Hi అండి, welcome back my channel Vegfoodies Rjy. ఇవాళ నేను మీకు నవరాత్రుల్లో అమ్మవారికి సగ్గుబియ్యంతో చేసిన గారెలు నైవేద్యంగా పెట్టడం కోసం అని చెప్పి ఈ రెసిపీ చూపిస్తున్నానండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు మీరు చేసుకుని నేను చెప్పిన విధంగా మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఒకటిన్నర కప్పు పెద్ద సగ్గు బియ్యాన్ని ఐదు నుండి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలి. వీటిని ఒక గంట ఎక్కువైనా పర్వాలేదు కానీ తగ్గకూడదు. మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటే ఒక కప్పు వాటర్, రెండు కప్పులు తీసుకుంటే రెండు కప్పులు, అలా ఈక్వల్ క్వాంటిటీలో మనం సగ్గుబియ్యంలో వాటర్ వేసుకుని నానబెట్టాలి. అప్పుడే మనకి వాటర్ ఎక్కువ అవ్వకుండా మొత్తం పొడి పొడిగా సగ్గుబియ్యం అన్నది వస్తాయి. అలా వచ్చిన సగ్గుబియ్యాన్ని మనం చేత్తో మ్యాష్ చేస్తే ఈజీగా మ్యాష్ అయిపోతుందండి. అందులోనే ఒక రెండు ఉడకపెట్టిన బంగాళదుంపలు కూడా వేసుకుని అందులోనే ఉప్పు, కారం, ఒక గుప్పుడు వేరుశనగ పప్పుల్ని కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం సెమీ ఫైన్గా మిక్సీ పట్టుకుని ఆ పొడి కూడా వేసుకొని ఇందులో కొంచెం అల్లం, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు ఇవన్నీ వేసుకొని నేను చూపించిన విధంగా ఇలా బాల్స్లా చేసుకోవాలి. ఇందులో ఇంకా ఎక్స్ట్రాగా ఒక్క చుక్క కూడా వాటర్ పట్టదండి. ఒక్క చుక్క కూడా వాటర్ వేయకూడదు అసలు. ఇలా నేను చూపించిన విధంగా గారెల్లా చేసుకోవాలి. నేను మ్యాక్సిమం గారెలు రైట్ హ్యాండ్తోనే చేశానండి. మీరు కూడా అలా చేయడానికే ట్రై చేయండి. మీకు అవ్వకపోతే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. నేనైతే వాటర్ని అప్లై చేసుకున్నాను. వేడిగా కాగిన నూనెలో మనం ఇలా ఈ గారెలు అన్నది వేసుకొని ఒక సైడ్ బాగా దోరగా కాలిన తర్వాతే, సారీ వేగిన తర్వాతే రెండో సైడ్ ఫ్లిప్ చేయాలండి. ఇలా ఫ్లిప్ ఫ్లిప్ చేసిన తర్వాత ఈ అతుక్కున్నవన్నీ కూడా విడివిడిగా అయిపోతాయండి. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడే అమ్మవారికి నైవేద్యంగా నివేదించి ఆ తర్వాత మనం తీసుకోవచ్చు. చాలా క్రంచీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఏ రెసిపీ అయినా కావాలన్నా, ఏ ఆన్లైన్ షాపింగ్ కావాలన్నా కూడా మీరు కామెంట్ చేయండి. నేను వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. చూసారు కదండి ఎంత వేడిగా ఉన్నాయో, కానీ నిజంగా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయండి. నార్మల్గా మనం ఏ వంట చేసినా ఉప్పు చూస్తాం, కానీ దేవుడికి పెట్టేటప్పుడు అలా చూడం. కానీ దేవుడికి పెట్టే నైవేద్యాలే మనకి టేస్ట్ అన్నది ఇంకా డబుల్ వస్తుంది కదా. మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇవైతే నాకు చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం ట్రై చేశాను, అది కూడా నేను యూట్యూబ్లో వీడియో చూసి ట్రై చేశాను. మీరు ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.